హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. తులసి కోట దగ్గర సాయంత్రం పూట దీపాన్ని ఎందుకు వెలిగించాలి, దీని వెనకాల ఉన్న రహస్యం ఏమిటి అనే విషయాన్ని గురించి ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మా వీడియోకి ఒక లైక్ వేసి షేర్ చేయండి. అలాగే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అయితే తులసి కోట దగ్గర అనేక మంది ఉదయము సాయంత్రము దీపాన్ని వెలిగిస్తారు. పురాణాల ప్రకారం చూసినట్లయితే దీనికి ఒక కథ ఉన్నది. ఈ విధంగా రెండు పూటల దీపాన్ని వెలిగించడానికి అర్థం ఏంటో తెలుసుకుందాం. హిందువులు తులసి మొక్కను అత్యంత పవిత్రమైనదిగా భావిస్తారు. ఈ తులసి మొక్క స్వచ్ఛతకు ప్రతిరూపం. అంతేకాకుండా భక్తికి మరియు జ్ఞానోదయానికి కూడా చిహ్నం ఈ తులసి మొక్క. అనేక మంది ప్రతినిత్యము ఉదయము మరియు సాయంత్రము తులసి కోట దగ్గర దీపాన్ని వెలిగిస్తారు. ఈ తులసి మొక్క పరిసరాలను శుద్ధి చేస్తుందని, అంతేకాకుండా కుటుంబానికి దైవిక ఆశీర్వాదాన్ని ఇస్తుందని చాలామందికి నమ్మకం. తులసి మొక్క దగ్గర రెండు పూటల దీపాన్ని వెలిగించడం వెనకాల ఉన్న పురాణ కథని తెలుసుకుందాం. శ్రీ మహావిష్ణువుకి ఎంతో ప్రీతికరమైనది ఈ తులసి మొక్క. తులసిని లక్ష్మీ దేవతా స్వరూపంగా భావిస్తారు హిందువులు. తులసి మొక్క ప్రాముఖ్యతను గురించి చాలా గ్రంథాలలో మరియు కథలలో కూడా చెప్పబడింది. పద్మపురాణం ప్రకారం చూసినట్లయితే తులసి మొక్కని ఏ విధంగా పూజించాలి, అంతేకాకుండా ఈ తులసిని పూజించడం వలన కలిగే శుభ ఫలితాలను కూడా వివరించింది. తులసి మొక్కని పూజించడం వలన పితృదేవతలకి కూడా విముక్తి లభిస్తుందని చెప్పబడింది. స్కంద పురాణం ప్రకారం కూడా కొన్ని విషయాలు చెప్పబడ్డాయి. అవేమిటంటే తులసి మొక్కను నాటి ప్రతినిత్యము ఆ తులసి కోట దగ్గర దీపాన్ని వెలిగించడము మరియు తులసి మొక్కను సంరక్షించడము, పూజించడం వలన ఎన్నో పాపాలకు విముక్తి లభిస్తుందని మరియు మోక్షం లభిస్తుందని చెప్పబడింది. సాయంత్రం సమయంలో దీపాన్ని ఎందుకు వెలిగిస్తారు? దీని వెనుక ఒక చిన్న కారణం ఉన్నది. కొన్ని వేల సంవత్సరాల క్రిందట ఒక స్త్రీ ఒక ఋషిని వివాహం చేసుకుంటుంది. తర్వాత ఆ స్త్రీ తన సొంత చర్యల వలన అపవిత్రురాలిగా మిగిలిపోతుంది. ఆ విధంగా ఆమె యొక్క ప్రవర్తన మరియు తను చేసే మర్యాద కూడా భర్తకి అస్సలు నచ్చలేదు. దీంతో ఆ స్త్రీ అరణ్యం పాలైంది. ఆ స్త్రీ అడవులలో ఉండగా కొద్ది రోజుల కాలం తర్వాత విపరీతమైన అనారోగ్యానికి గురవుతుంది. ఆమెను చూసుకోవడానికి ఎవరు కూడా లేరు. అప్పుడు ఆమె ఇద్దరు స్త్రీలతో కలిసి ఒక ఆశ్రమంలోకి వెళ్ళి అక్కడ ఆశ్రయాన్ని పొందుతారు. తర్వాత ఆమె ఆశ్రమంలో నివసించేటటువంటి స్త్రీలు అనుసరించే ఆచారాలను పాటించలేదు. కానీ ఒక రోజున కొంతమంది ఆడవాళ్ళు తులసి కోట దగ్గర దీపారాధన చేసి ప్రార్థనలు చేయడాన్ని చూసింది. ఈ విధంగా తులసి కోట దగ్గర దీపారాధనలు చేసే విధానాన్ని చూసి ఆమె కూడా సాయంత్రం పూట తులసి కోట దగ్గర దీపం పెట్టింది. అయితే ఆమె దురదృష్టం ఏంటంటే అదే రోజున ఆమె అనారోగ్య సమస్యలతో మరణిస్తుంది. తర్వాత ఆమెను తీసుకువెళ్ళడానికి యమభటులు వస్తే ఆమె నరకానికి వెళ్ళదు, వైకుంఠానికి వస్తుందని చెబుతారు. దానికి కారణం ఏమిటంటే తను మరణించే సమయంలో చివరి రోజున శ్రీ మహావిష్ణువుకి ఎంతో ప్రీతికరమైన తులసి మొక్క దగ్గర దీపాన్ని వెలిగించింది. శ్రీ మహావిష్ణువుకి ఎంతో ఇష్టమైన తులసి కోట దగ్గర దీపాన్ని వెలిగించినట్లయితే సర్వ పాపాలు తొలగిపోయి స్వర్గలోకానికి ప్రవేశం లభిస్తుందని చెప్పారు. ఆ విధంగా తులసి కోటకి ప్రతినిత్యం దీపారాధన చేయడం చాలా మంచిది అని అంటారు. దీపం యొక్క ప్రాముఖ్యత. హిందువుల ఆచారం ప్రకారం దీపాన్ని వెలిగించడం అనేది ఒక ముఖ్యమైన ఆచారం. అజ్ఞానం పైన ఉండేటి జ్ఞానం, అలాగే చీకటి పైన ఉండేటి కాంతి మరియు చెడు పైన ఉండేటటువంటి మంచి విజయానికి చిహ్నంగా దీపం వెలిగిస్తారు. అనగా అజ్ఞానంతో చీకటితో నిండిన ప్రదేశంలో వెలుగును తీసుకురావడం కోసం దీపాన్ని వెలిగిస్తారు అని దీపం యొక్క ప్రాముఖ్యత ఉద్దేశము. ఈ దీపం మనకు ఎటువంటి ప్రతికూల శక్తులను మన దరిదాపుల్లోకి రాకుండా కాపాడుతుంది. తులసి కోట దగ్గర ఎవరైతే దీపాన్ని వెలిగిస్తారో ఆ వ్యక్తి తన సర్వ పాపాల నుండి విముక్తి పొందుతారు. శ్రీ మహావిష్ణువుకు నివాసమైన వైకుంఠంలోనికి చేరుకుంటారు. ఎవరైనా మరణిస్తే కూడా ఆ వ్యక్తి నోట్ల కుటుంబ సభ్యులు తులసి ఆకులు ఉంచుతారు. ఎందుకనగా ఈ తులసి ఆకులను మరణించిన వారి నోట్లో ఉంచడం వలన వారు కూడా ఆ స్వర్గానికి చేరుకునేందుకు సహాయపడుతుందని నమ్మకం. ఆత్మ మోక్షాన్ని పొంది శ్రీ మహావిష్ణువు నివాసానికి చేరుకుంటుందని విశ్వసిస్తారు. తులసి చాలా పవిత్రమైనది, అలాగే ఆత్మను కూడా శుద్ధి చేస్తుంది. అంతేకాకుండా ఆత్మ విముక్తి ప్రయాణంలో కూడా ఇది చాలా బాగా సహాయపడుతుంది. తులసి కోట దగ్గర దీపాన్ని వెలిగించడం వలన కలిగే ప్రయోజనాలు. తులసి కోట దగ్గర దీపాన్ని వెలిగిస్తే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మరియు విష్ణుమూర్తి యొక్క ఆశీర్వాదాలు లభిస్తాయి. సంపద మరియు శ్రేయస్సు దేవతగా భావించేటి ఆ లక్ష్మీదేవి యొక్క ఆశీస్సులు ఉంటే ఇల్లు సమృద్ధిగా మరియు సంతోషంగా ఉంటుంది. విష్ణుమూర్తి ఇంటిని సంరక్షకుడిగా కాపాడుతాడు. అంతేకాకుండా తులసి కోట దగ్గర దీపాన్ని వెలిగించడం వలన ఇంట్లోకి ఎలాంటి ప్రతికూలత శక్తులు కూడా ప్రవేశించవు. అంతేకాకుండా ఇంటి వాతావరణాన్ని కూడా శుద్ధి చేస్తుంది. దీపాన్ని వెలిగించడం వలన సానుకూల శక్తులు ఆహ్వానిస్తుందని మరియు శాంతి, ఆరోగ్యం, ఆధ్యాత్మికమైన స్వచ్ఛత లభిస్తుందని నమ్ముతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమః శివాయ అనే చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.